Hello friends, welcome to Padma Nadiminti Talesకి. నేను చెప్పాను కదా ముఖం కాంతివంతంగా ఉండాలంటే అని. అలాగే మనం మొత్తం తల నుంచి శిరస్సు నుంచి సిరిపాద దాకా అనమాట అన్నిటికీ సంబంధించి చెప్తాను. ఇవాళ కూడా కొన్ని టిప్స్ చెప్తున్నాను వినండి. ఇవాళ ఏంటంటే చాలామందికి పేల బాధ ఎక్కువ ఉంటుంది. నన్ను ఒక అమ్మాయి కూడా అడిగిందండి, వాళ్ళ పిల్లలకి పేలు ఎక్కువ ఉన్నాయి అంటే నాకు మా పిల్లలకి ఏమైనా చిట్కాలు చెప్పండి, రోజు మీ వీడియోలు చూస్తున్నాను, నాకు చిట్కా చెప్పండి ఏమన్నా అంది. అయితే పేలు పెద్దవాళ్ళకి ఉంటాయి, చిన్నవాళ్ళకి ఉంటున్నాయి. కానీ పెద్దవాళ్ళని కొంచెం ఇవాళ రేపు నీట్నెస్ కొంచెం మెయింటైన్ చేసి, పిల్లలకి కూడా అంతా దువ్వుతారు తల్లులు. కానీ ఏమవుతుందంటే ఈ స్కూల్కి వెళ్తారు, ఎవరికో ఉంటాయి, ఆ పేలు ఎగురుతాయి కదా, ఎగిరి తలలో పోగా పేను పడితే చాలండి పుట్టలు పుట్టలు వచ్చేస్తాయి, దురదలు వచ్చేస్తాయి, పాపం హెయిర్ కూడా పాడైపోతుంది, జుట్టు ఊడిపోతుంది, ఎన్నో రకాల సమస్యలు పిల్లలు చిన్నప్పటి నుంచి ఎదుర్కొంటారు ఆ పేల వల్ల. దానికి చిన్న చిట్కా చెప్తాను వినండి. ఏంటంటే దీనికి షాంపూలు, రకరకాల మందులు ఇవన్నీ వాడటం వల్ల ఏంటంటే జుట్టు ఊడిపోతుంది, ఆ జుట్టు పలచబడిపోతుంది. చిన్నప్పటి నుంచి చిన్న స్కూల్ పిల్లలకి, వాళ్ళకి పెద్దవాళ్ళకి ఎవరికైనా జుట్టు అందం కదండి. అయితే కొబ్బరి నూనె తీసుకోండి, ఇంత ఒక చిన్న గ్లాసు కొబ్బరి నూనె తీసుకోండి, ఒక సీసాలో పోసుకోండి. అంటే ముందు గిన్నెలో వేసి బాగా కర్పూరం ఉంటుంది, ముద్ద హారతి కర్పూరం కింద వెళ్ళండి గుడ్డు, లేదంటే మామూలు కర్పూరం బిళ్ళలు వేసుకొని బాగా నలిపిండి. కర్పూరం బిళ్ళ పేపర్లో వేసి చక్కమర్చి ఇలా నూరేసి దాన్నేమో నూనెలో వేసేయండి. ఒక రాత్రి దాన్ని నానబెట్టి ఉంచండి. మర్నాడు నుంచి ఆ రోజు ఏ పిల్లకైతే పేలు ఉన్నాయో, ఇప్పుడు మళ్ళీ పక్కన ఇంకో పిల్లలుండి తల్లికున్న వస్తాయి అనుకున్నా కూడా కర్పూరం నూనె, కొబ్బరి నూనె కలిపి నూనె రాసేయండి. వారానికి 2 సార్లు రాసి తలస్నానం చేయించండి. పేలు మటుమాయం అయిపోతాయి. ట్రై చేసి చూడండి. మీరు సక్సెస్ సాధించారో లేదో కూడా, అంటే మీకు రిజల్ట్ కరెక్ట్గా పేరు పోయో లేదో కూడా కామెంట్లో పెట్టండి తప్పకుండా. తర్వాత ఇవాళ రేపు చాలామంది టీనేజ్ అమ్మాయిలకి వాళ్ళకి కూడా పింపుల్స్ వస్తాయి, చాలామందికి వస్తాయి. దానివల్ల ఏంటంటే ఆయిలీ ఫుడ్ తింటున్నాం అందుకు వస్తుంది ఇది అది అంటారు కండి. ఆయిలీ ఫుడ్ తినాలి, కొంచెం ఫేస్లో గ్లో రావాలంటే, షైనీ రావాలంటే కొంచెం ఆయిల్ ఫుడ్ తినాలి. అంత మాత్రాన ఆయిల్ ఫుడ్ మానేయక్కర్లేదు. కానీ దాని పింపుల్స్ పోవాలంటే పడుకునే ముందు ముఖానికి పల్చగా తేనె అప్లై చేసేయండి. అప్లై చేసి పడుకోండి. పడుకునే ముందు కొంచెం కొన్ని రోజులు కొంచెం జిగురు జిగురుగా అంటుకున్నట్టు స్కిన్ టైట్ అవుతుంది కూడా, తేనె వల్ల స్కిన్ టైట్ కూడా అవుతుంది కదా బాగాను. అయితే అది మర్నాడు పొద్దున్న లేవండి, కొంచెం అనీజీగా ఉంటుంది కొన్నాళ్ళు, తప్పదు కదా మరి. పింపుల్స్ పోవడం గిల్లుకొని మచ్చలు అవుతాయి కాబట్టి గిల్లకండి, ఇలా గోక్కండి, ఏమీ చేయకండి. చక్కగా తేనె పల్చగా రాసేసుకొని మర్నాడు పొద్దున్న లేచి గోరువెచ్చని నీళ్ళతో కడిగేయండి.
పింపుల్స్ పోతాయి. అలా కొన్నాళ్ళు ఒక వారం 10 రోజులు చేస్తే చాలు, మీకు పింపుల్స్ పోతాయి. మళ్ళీ వచ్చాయనుకోండి మళ్ళీ చేస్తున్నాను. మొత్తం పర్మనెంట్గా పోవు. ఈ కెమికల్స్ వాడడం, ఈ మందులు వాడడం వీటన్నిటికన్నా కూడాను ఇలా చేసి చూడండి గృహ చిట్కా, మీకు చాలా బాగా ఫలితం కనిపిస్తుంది. కొంతమంది బాగుంటారు, మనుషులంతా బాగుంటారు, కొంచెం ఫేస్ డల్గా ఉంటుంది, ఎందువల్ల తెలియదు. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే వారానికి 2 సార్లు, రోజు విడిచి రోజు అన్నాను, కొంచెం ఒక స్పూన్ శనగపిండి తీసుకోండి, ఒక 2 స్పూన్లు పెరుగు తీసుకోండి, ఒక స్పూన్ చిటికెడు పసుపు తీసుకోండి, స్పూన్ కాదు ఒక చిటికెడు పసుపు వేసి బాగా రంగరించి మొహానికి పెట్టేసుకుంటుండండి. ఏ ఫేస్ ప్యాక్లో అక్కర్లేదు. ఇలా మీరు వారానికి 3 సార్లు చేయండి. ఈ డల్నెస్ తగ్గి మొహంలో కాంతివంతంగా అవడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే మొహం బాగుంటుంది, ఒళ్ళంతా బాగుంటుంది, కానీ మెడ చుట్టూ నలుపు ఎక్కువ వస్తుంది. చాలామంది చూశాను నేను కూడా. ఇద్దరు వాళ్ళకి ఏమి చాలా సింపుల్ చిట్కా అండి. కొంచెం బియ్యం పిండి తీసుకోండి, ఒక స్పూన్ బియ్యం పిండి తీసుకోండి, అర స్పూన్ పంచదార తీసుకోండి, కొంచెం పెరుగులోనో మజ్జిగలోనో కలపండి, పెరుగే కలపండి. కలిపేసి మెడంతా పట్టించేసి ఒక 10 నిమిషాల నుంచి ఇలాగ రబ్ చేసేయండి, మెడ నలుపు విరిగిపోతుంది. కానీ ఇది కొంచెం రోజు చెయ్యండి, రోజు చేస్తే తొందరగా పోతుంది, నీట్గా ఉంటుంది. మనం ఎన్ని నగలు వేసుకున్నా మెడ దగ్గర, లేకపోతే ఏ మంచి బ్లౌజులు వేసుకున్నా ఈ మెడ దగ్గర చుట్టూ నల్లగా ఉంటే చూడ్డానికి అసహ్యంగా ఉంటుంది. కాబట్టి నా మెడ నలుపున్న వాళ్ళు ఈ చిట్కా తప్పకుండా పాటించండి. తర్వాత చాలామందికి చుండు సమస్య ఎక్కువ ఉంటుంది. ఆ చుండు వల్ల జుట్టు ఊడిపోతుంది, జుట్టు రాలిపోతుంది. లాగా వేపాకులు దొరికాయి అనుకోండి, ఇన్ని వేపాకులు దీన్ని శుభ్రంగా ఇన్ని కోసుకొచ్చి కడిగేసి ఆరబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, కవర్లు పెట్టి. రోజు ఇన్ని తీసుకోండి, ఓ 15 20 జుట్టు బట్టి తీసుకోండి. తీసుకొని గ్లాసు నీళ్ళలో వేసి అర గ్లాసు నీళ్ళ దాకా మరిగించండి. ఆ నీటిని తలకి బాగా పట్టించేసి ఒక అరగంట 10 నిమిషాలు మీ ఇష్టం, మీ ఓపిక బట్టి ఉండండి. అరగంట లోపునే చాలు. ఉంచేసుకొని తర్వాత స్నానం చేసేయండి, తలమించి స్నానం చేసేయండి. చుండ్రు మటుమాయం అయిపోతుంది, మీకు ఉండదు చుండ్రు, చాలా మటుకు తగ్గుతుంది. మరీ ఎక్కువ చుండ్రు ఉన్న వాళ్ళు, చాలా ఎక్కువ రోజుల నుంచి ఉన్న వాళ్ళకి అయితే ఏమో కానీ, లేకపోతే చుండ్రు తగ్గే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ వేపాకు ఘాటు వల్ల చుండ్రు తగ్గిపోతుంది. తర్వాత కళ్ళ కింద చాలామందికి నల్ల మచ్చలు వస్తాయి. ఇగో నాకు ఉన్నాయి, నేను కాదన్ను. ఎందుకు అంటే నాకు మందుల వల్ల కొంచెం నిద్ర అది సరిగ్గా లేక అలా వస్తున్నాయి. అయితే దానికి ఏంటంటే పాలు, ఆకుకూరలు ఎక్కువగా తినాలి. తర్వాత ఏమో గుడ్లు తినేవాళ్ళు గుడ్లు తినండి. అలా ఎక్కువ తినే ఆకుకూరలు అవి ఎక్కువ తీసుకుంటే నల్ల మచ్చలు పోతాయి. తర్వాత వేపాకు తీసుకుని కొంచెం పేస్ట్లో నూరి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. రోజు కూడా కొంచెం సేపు 10 నిమిషాలు కంటి కింద ఇలా రాసేయండి. నల్ల మచ్చలు చాలా మటుకు తగ్గుతాయి, పూర్తిగా పోతాయి. నేను ఇందులో ఏ చిట్కా కూడా కొన్నిటికి మటుకు 100% పోతాయని చెప్తున్నాను, కొన్నిటికి మటుకు కొంచెం క్రమేపీ తగ్గుతుంది, ఒక్కసారి పోదు, టైం టేకింగ్ అవుతుంది. అలా రాయడం మొదలు పెట్టండి, మెల్లిగా తగ్గుతుంది. ఎందుకంటే నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. తర్వాత చాలామందికి ఇవాళ రేపు ప్రతి పిల్లలకి ఉందండి, 30 ఏళ్ళ నుంచి 35 ఏళ్ళ నుంచి వచ్చేస్తుంది పీరియడ్స్ సరిగ్గా రాకపోవడం.
ఒక టైం ఉండదు. ఓ రోజు ఒకసారి నెల 15 రోజులు 2 నెలలైనా రాదు, ఒక్కోసారి నెల నెలా వస్తుంది అలాగా. కానీ పీరియడ్స్ టైం టు టైం రావాలంటే రెగ్యులర్గానండి పప్పాయి తినండి. అది కరెక్ట్గా ఒక క్రమశిక్షణలో పడిపోయిన తర్వాత మీరు మానేసినా పర్వాలేదు, కానీ వారానికి 4 సార్లైనా పప్పాయి తినండి, పీరియడ్స్కి టైంకి వస్తుంది. చాలామంది చూసారా, మీకు తెలుసునో తెలీదో, అబార్షన్ అయిపోవాలంటే కడుపుతో ఉన్న వాళ్ళకి అబార్షన్ అవ్వాలంటే పప్పాయి తింటే కూడా అబార్షన్ అయిపోతుంది అనేవారు. అంటే పీరియడ్స్ వచ్చేస్తాయన్నమాట. అందుకని అలాగని ఇప్పుడు ఎవరు అలా బలవంతంగా అబార్షన్స్ చేసుకునే ప్రయత్నం చేయకండి. కానీ ఇది పప్పాయి పండు తింటే మటుకు పీరియడ్స్ టైం టు టైం వస్తాయి. ఈ పీరియడ్స్ టైంలోని చాలామంది కడుపు నొప్పి అన్ఈజీగా బాధపడతారు. నిమ్మరసాన్ని తీసుకోవటం, నిమ్మకాయ పంచదార, నిమ్మకాయ తేనె రసం రోజుకి 2 గ్లాసులు మధ్యాహ్నం, అదే పొద్దున్నే ఎలాగో తాగిన వాళ్ళు తాగుతారు, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఎక్కువ తీసుకోకండి. నిమ్మరసము తేనెను పొద్దున్న మధ్యాహ్నము తీసుకోండి, కొంచెం ఉపశమనం వస్తుంది. తర్వాత చిన్నపిల్లలకి అంటే 40 లోపు వాళ్ళకి, 50 లోపు వాళ్ళకిను జుట్టు ఊడిపోతూ ఉంటుంది కదా, వాళ్ళకండి బియ్యం కడిగిన నీళ్ళు చాలా విటమిన్స్ ఉంటాయి. అయితే మీరు ఫస్ట్ కడిగిన నీళ్ళు కొంచెం తీసేయండి. ఎందుకంటే ఇవాళ రేపు బ్లీచింగ్లు వేస్తున్నారు, ఇవి అవి వేసి కడిపి పురుగు పట్టకుండా ఏవో వేస్తున్నారు కాబట్టి ఫస్ట్ కడిగిన నీళ్ళు తీసేయండి. సెకండ్ కడిగిన నీళ్ళు ఓ చెంబు నీళ్ళు వచ్చాయనుకోండి, ఆ బియ్యం కడిగిన నీళ్ళతోటి తల మీద పోసుకోండి, తలంతా పట్టించండి. పట్టించి కొంచెం సేపు ఉండి తలస్నానం చేసేయండి. జుట్టు రాలదు, ఒత్తుగా పొడుగ్గా చక్కగా పెరుగుతుంది. విటమిన్స్ ఎన్నో ఉంటాయి అందులోకి, తాగక్కర్లేదు కదా, తల మీద పెట్టుకుందుకు నష్టమేమి చేయదు, చాలా బాగా పనిచేస్తుంది ఇది మటుకు. తర్వాత ఏమో వెయిట్ ఎక్కువ, ఇవాళ రేపు ఒబిసిటీ అందరికీ ఎక్కువ అవుతుంది కదా, ఆ వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు రాత్రిపూట ఒక చిన్న స్పూన్ మెంతులు నీళ్ళల్లో నానబెట్టి పొద్దున్న లేచి ఆ నీళ్ళని తాగండి. తొందరగా వెయిట్ తగ్గే అవకాశాలు చాలా మటుకు, అంటే అందరికీ ఇన్ని పనిచేస్తాయని నేను చెప్పట్లేదు, మ్యాక్సిమం పనిచేస్తాయి. అది కూడా సిన్సియర్గా ఒక రోజు చేసి 2 రోజులు చేసి ఆపేయకండి. ఏదైనా నేను చెప్తాను కదా ఎప్పుడు 21 రోజు కానీ 41 రోజు, 21 రోజులు మీకు కొంచెం రిజల్ట్ కనపడడం మొదలైందంటే మెల్లిగా 41 రోజు చేసేయండి, పూర్తి రిజల్ట్ వచ్చేస్తుంది, సక్సెస్ సాధిస్తారు. కాబట్టి మెంతులు నానబెట్టి పొద్దున నీళ్ళని తాగండి, వెయిట్ తగ్గడానికి అవకాశం ఎక్కువ ఉంది. తర్వాత ఏంటి, మొహం మీద మచ్చలు అవి పోవడానికి, ఈ మొహం మీద మచ్చలకి ఎన్నో చిట్కాలు ఉన్నాయండి. రోజు కూడా కొన్ని రోజులు తులసాకు పేస్ట్ని మొహం అంతా పట్టించేసి కొంచెంసేపు తడి పొడి ఆరగానే కడిగేయండి, మొహం మీద మచ్చలు క్రమేపీ తగ్గుతాయి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. చలికాలంలో వచ్చేసేది చాలామందికి ఈ చలికాలంలో అంటే పాదాలు పగిలిపోతాయి, ఒళ్ళు కూడా పగులుతుంది అనుకోండి, పాదాలు పగులుతాయి. అయితే పగిలితే పడుకునే ముందు మీరు ఏం చేస్తారు తెలిసిన, చక్కగా చిన్న గోరువెచ్చని నీళ్ళతో బాగా కాళ్ళు కడిగేసుకోండి. కడిగేసుకొని పడుకునే ముందు మీరు దుప్పటి పాడైపోతుంది అనుకుంటే పాత దుప్పటి పరుచుకోండి. కాళ్ళ దగ్గర పాత బట్ట ఏదో పరుచుకొని కొబ్బరి నూనె తీసుకొని బాగా మసాజ్ చేసేయండి. పాదాల పైన కింద చుట్టూ అంతా ఎక్కడెక్కడ పగుళ్ళున్నాయని. వీలైంది మీకు ఓపిక ఉంది పర్వాలేదు అనుకుంటే దాంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఒక ప్లేట్లో చిన్న చిటికెడు పసుపు వేసి కొబ్బరి నూనె వేసి మొత్తం రెండు పాదాలకి మసాజ్ చేసేయండి. అసలు పాదాలు పగుళ్ళు పోతాయి, పాదాలు నున్నగా చక్కగా పచ్చగా వస్తాయి. అంతే కదండి, దురదలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, తగ్గిపోతాయి. నిద్ర కూడా బాగా పడుతుంది. కొబ్బరి నూనెతో ఇలా చేయాలన్నమాట. కొబ్బరి నూనెలో కొంచెం పసుపు రాసుకుంటే వెంటనే ఇవన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయి, గ్యారంటీ అది నేను చెప్తున్నాను. తర్వాత చాలామందికి మొహం జిడ్డు జిడ్డుగా ఇప్పుడు ఇలా ఫ్రెష్గా కడుక్కున్నా కానీ జిడ్డు కారిపోతుంటుంది. అలాంటి వాళ్ళు నిమ్మరసం కొంచెం పసుపు వేసి మొహానికి పట్టించండి, మొహం ఫ్రెష్గా ఉంటుంది, జిడ్డు తగ్గుతుందన్నమాట. జుట్టు అండి కొంతమందికి డల్గా ఉంటుంది, పెద్ద పెద్ద జడలున్నా డల్గా ఉంటుంది, కొంతమందికి చిన్నదున్నా షైనీగా ఉంటుంది. అయితే మీకు అలా మెరుపుగా అందంగా అంటే ఇప్పుడు వెనకాత పొడుగున్న ముందు చూడడానికి కూడా పీచు కట్టినట్టు అలా ఉంటే ఆ మొహం కూడా అందంగా ఉండదు. అందుకని మీరు ఏం చేస్తారు, కోడిగుడ్డు సొన తీసుకొని దాంట్లో అరటిపండు గుజ్జు వేసి ఒక 2 స్పూన్ల కొబ్బరి నూనె వేసి బాగా కలిపి చక్కగా తలకి పట్టించేయండి. ఎంత షైనీగా ఉంటుందంటే హెయిర్, ఆ హెయిర్ ఎంత హెల్దీగా ఉంటుంది. మన మాడులోకి అంతా నూనె ఇవన్నీ దిగుతాయి కదా, ఫేస్లో కూడా మంచి షైనీ వస్తుంది, హెయిర్ కూడా మంచి మెరుపు హెల్దీగా కనిపిస్తుంది. జుట్టు ఇంత పొడుగుందా, అంతలా ఉందా, ఇంత నల్లగా ఉందా, తెల్లగా ఉందా అని కాదు, ఉన్న జుట్టు హెల్దీగా అందంగా కనిపించాలంటే ఈ చిట్కా పాటించండి తప్పకుండా. ఆఖరి చిట్కా అండి, ఇంకా ఉన్నాయి కానీ వాళ్ళకి ఇది ఆఖరు. గురక బాగా పెడతారు కొంతమంది, ఎంత పక్క వాళ్ళు ఎగిరిపోయేటట్టు నిద్రపోలేరు, వాళ్ళు అంత గట్టిగా పెడతారు. అలాంటి వాళ్ళు ఎడం పక్క తిరిగి పడుకోవడానికి ప్రయత్నం చేయండి, గురక తగ్గే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పక్కాగా పూర్తిగా తగ్గుతుందని కాదు, గురక తగ్గే అవకాశాలు ఉన్నాయి, అంత ఎక్కువ పెట్టకుండాను. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకున్నవి. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.